నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. narala balaheenatha narala balaheenatha ఎందుకు వస్తుంది అంటే నరాలకు స్ట్రెంత్ అయిన ఫుడ్ కరెక్ట్ లేకపోవడం వల్ల narala balaheenatha వస్తుంది. ఆ స్ట్రెంత్ అయిన ఫుడ్ ఏంటి? నరాలలో నొప్పులు, బలహీనతలు, తిమ్మిర్లు, రకరకాల సమస్యలు బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ వల్ల. బీ కాంప్లెక్స్ విటమిన్ చాలా ఇంపార్టెంట్ మన బాడీలో, డి విటమిన్ చాలా ఇంపార్టెంట్, ఐరన్ చాలా ఇంపార్టెంట్, మెగ్నీషియం చాలా ఇంపార్టెంట్. నరాలకే కాదు బోన్స్కి, మజిల్కి అన్నిటికీ చాలా స్ట్రెంథనింగ్ విటమిన్స్ ఇవి. ఇవి లేకపోవడం వల్లే మనకి బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్, మోకాలు నొప్పులు, సర్వైకల్ పెయిన్, చిన్న చిన్న నొప్పులు అన్నీ స్టార్ట్ అవుతున్నాయి మనకి. స్పెషల్లీ డయాబెటీస్ వాళ్ళల్లో డయాబెటీస్ లెవెల్స్ హై అయిపోతున్నాయి అంటే వాళ్ళు మనం పెద్దగా డయాబెటీస్ ఉందంటే ఓకే మెడిసిన్స్ ఒకే మెడిసిన్ వాడుతూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఒక అవగాహన ఉండదు, ఫుడ్ ఏం మార్చి ఉండదు, అదే తింటూ ఉంటారు. లేకపోతే ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఫుడ్ స్వీట్స్ తినడం ఇట్లాంటిది అవుతుంటే షుగర్ ఒక్కసారిగా పెరిగిపోతే బాగా డ్యామేజ్ అయితే ఫస్ట్ నరాలే. నరాలలో తిమ్మిరి, లిమ్స్, మన మోక కాళ్ళల్లో నరాలు వీక్ అయిపోవడము. ముందు బాగా నడిచే వాళ్ళు ఇప్పుడు నడవలేకపోతున్నాము, only because of diabetes high level అయిపోవడం వల్ల. డయాబెటిక్ కంట్రోల్ చేసుకోవాలి, డయాబెటిక్ న్యూరోపతి అంటారు. సో డయాబెటిక్ కరెక్ట్ చేసుకోలేకపోతే మనం షుగర్ లెవెల్స్ ఫ్లక్చువేట్ అవుతుంటే సరే ఫస్ట్ వచ్చేది నరాలలో మనకి యాక్టివ్నెస్ ఉండకపోవడం వల్ల అనేది. కాబట్టి కొంతమంది నిద్రలేమి సమస్య, నిద్ర సరిగా లేకపోయినా కూడా నరాలు బాగా వీక్ అవుతాయి. ఎంత స్ట్రెంథనింగ్ ఫుడ్ ఇచ్చినా సరే నిద్ర లేకపోతే మనిషి నరాల్లో స్ట్రెంత్ ఉండదు, అబ్జార్ప్షన్ కరెక్ట్గా ఉండదు. మనం మంచిగా పంకిన్ సీడ్స్, నేను చాలా వరకు చెప్తుంటాను, narala balaheenatha ఉంటే రెగ్యులర్గా pumpkin seeds, watermelon seeds, sunflower seeds, phool makhana, తెల్ల నువ్వులు, అవిసె విత్తనాలు అన్నీ యాభై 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 గ్రాములు తీసుకొని దోరగా వేపుకొని ఒక బాక్స్లో పెట్టుకొని రోజు టిఫిన్ చేసిన వన్ అవర్ తర్వాత ఒక రెండు స్పూన్లంతా పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి తీసుకోండి. ఈ బయట మనం చాలామంది టీ, కాఫీలు, బిస్కెట్లు ఇవన్నీ అలవాటు అయిపోయి health ని పాడు చేసుకోకుండా ఈ సీడ్స్ని లడ్డూలాగా చేసుకొని తినచ్చు నార్మల్ షుగర్ లేని వాళ్ళు. లేదంటే షుగర్ ఉన్న వాళ్ళైనా సరే సీడ్స్ని షాలో ఫ్రై చేస్తే పచ్చిగా ఉండవు కదా, పచ్చి సీడ్స్ తీసుకుంటే గ్యాస్ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి చాలా మందిలో కాదు కొంతమందిలో. సో డ్రై షో రోస్ట్ తీసుకుంటే తినడానికి కూడా ఇష్టపడతాం మనం. ఆ సీడ్స్ తీసుకోండి, దీంట్లో పంకిన్ సీడ్స్ ఎంత విటమిన్స్ ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి, watermelon seeds, sunflower seeds, phool makhana, తెల్ల నువ్వులు, flax seeds, omega three acids ఉన్నాయి, బీ ట్వెల్వ్ ఉంది, డి విటమిన్ ఉంది, ఐరన్ ఉంది, అండ్ స్పెషల్లీ కాల్షియం ఉంది, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి. ఇవన్నీ మిక్స్ అయి ఉన్నాయి మనకి. వాల్నట్స్ ఇవి రెగ్యులర్గా తీసుకోండి. అండ్ ఫుడ్ కూడా ఎర్లీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో రాగి పిండి, జొన్న పిండి, సజ్జ పిండి, తోటకూర విత్తనాలు చాలా ఇంపార్టెంట్ నరాలకి. నరాల స్ట్రెంగ్త్ కోసం చాలా అద్భుతంగా పనిచేస్తాయి తోటకూర విత్తనాలు. ఎర్ర తోటకూర విత్తనాలు అని దొరుకుతాయి. తోటకూర విత్తనాలు మామూలుగా గసగసల్లాగా చిన్నగా ఉంటాయి. రాగి, జొన్న, సజ్జ, బార్లీని తెప్పించుకొని పావు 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 కేజీ పౌడర్స్ తెప్పించుకొని దాంట్లో తోటకూర విత్తనాలు పౌడర్ దొరుకుతుంది, తీసుకొని మంచిగా రాగి జావ కానీ, రాగి సంగట్లాగా కానీ, రాగి సంగటి ఎలా చేస్తాం, నీళ్ళు వేసి ఈ పౌడర్ రెండు మూడు స్పూన్లు వేసి బాగా ఉడికిన తర్వాత బాగా స్మాష్ చేసి ఒక ముద్దలాగా చేసుకొని కొద్ది గీ కలుపుకొని వెజిటబుల్ కర్రీస్లో తీసుకోండి, అద్భుతంగా పనిచేస్తుంది. నరాలకి స్ట్రెంగ్త్, బాడీకి స్ట్రెంగ్త్, బోన్కి స్ట్రెంగ్త్, మజిల్కి స్ట్రెంగ్త్.
సో యంగ్స్టర్స్లో అధికంగా అయిపోతున్నాయి ఈ సమస్యలు, నరాల తిమ్మిర్లు, నరాల బలహీనతలు, వీక్నెస్ రావడము, సర్వైకల్ చిన్న చిన్న పెయిన్స్తో పాటు పెద్ద పెద్ద పెయిన్స్, ఫిజియోథెరపీస్కి వెళ్తున్నారు, విటమిన్ ఇంజెక్షన్స్ వేసుకుంటున్నారు, ఏది సొల్యూషన్ లేదు. సో లైఫ్ స్టైల్ చాలా ఇంపార్టెంట్. మనం ఏం తీసుకున్నా with in two to three డేస్లో మంచి రిజల్ట్స్ వస్తాయి. అది ఫిజియోథెరపీ కానివ్వండి, మనం సప్లిమెంట్స్ తీసుకున్నా సరే. బట్ రాలేదు అంటే మీ లైఫ్ స్టైల్ను మనం చేంజ్ చేసుకోవాలి. ఫుడ్లో చాలా బలమైన ఫుడ్ తీసుకోవాలి. దానిమ్మకాయ అద్భుతంగా పనిచేస్తుంది నరాల బలహీనతకి. రోజు ఒక దానిమ్మకాయ మంచిగా సాయంత్రం పూట అవి ఇవి తినే బదులు దానిమ్మకాయ తీసుకోండి. సీడ్స్ బాగా తీసుకోండి. మునగాకు, మునక్కాయ లోపల గుజ్జు రెండింటిని సమపాలంలో పౌడర్ చేసి పెట్టుకుని ఆ పౌడర్ని రోజు మజ్జిగలో కానీ కూరలో కానీ కలుపుకొని తీసుకోండి. అన్ని విటమిన్స్ ప్రాపర్గా దొరుకుతాయి. అండ్ వెరీ ఇంపార్టెంట్ నిద్ర. కరెక్ట్ నిద్ర ఉంటేనే ఇప్పుడు మీరు తినే ప్రతి ఫుడ్లో కూడా స్ట్రెంత్ ఉంటుంది. ఎప్పుడు నిద్ర కరెక్ట్గా ఉంటేనే అప్పుడు అబ్జార్ప్షన్ బాగుంటుంది, అప్పుడు ఈ స్ట్రెంత్ దొరుకుతుంది మనకి. డైలీ ఒక వన్ అవర్ అండి, హాఫ్ అన్ అవర్ అయినా వర్కౌట్ చేసుకోండి, ఖతం, అన్ని సమస్యలు పోతాయి. నరాల ప్రాబ్లమ్స్ రావు, బోన్ స్ట్రాంగ్గా ఉంటుంది, మజిల్ స్ట్రాంగ్గా ఉంటుంది, జుట్టు బాగుంటుంది, హెయిర్ బాగుంటుంది, మన ఫేస్ బాగుంటుంది, ఎవ్రీథింగ్ బాగుంటాయి. కాబట్టి మెయిన్ ఇంపార్టెంట్ ఫుడ్, మా మెయిన్ ఇంపార్టెంట్ వర్కౌట్స్ చాలా చాలా important. Very important thing workout. నీళ్ళు ప్రాపర్గా తాగాలి, సీడ్స్ రెగ్యులర్గా తీసుకోవాలి, మునగాకు, మునక్కాయలు, పా మనం తోటకూర ఇవన్నీ రెగ్యులర్గా తీసుకోవడము, ఇవన్నీ కరెక్ట్గా ఉంటే మనకు narala balaheenatha రాదు, తుమ్ తిమ్మిర్లు రావు, నొప్పులు రావు, cervical spondylitis, lumbar spondylitis, sciatic పైన లిగమెంట్ ప్రాబ్లమ్స్, ఎన్ని సమస్యలు అన్నీ ఉన్నాయి. వాటన్నిటికీ best B complex vitamin, D vitamin, iron and magnesium compulsory ప్రాపర్గా ఉంటేనే స్ట్రెంత్ వస్తుంది. ఆ స్ట్రెంత్ వచ్చేది ఈ రకమైన ఫుడ్స్ అన్నీ తీసుకుంటే ఆటోమేటిక్ స్ట్రెంత్ వస్తుంది, హెల్తీగా ఉంటాం, యాక్టివ్గా ఉంటాం. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.